నేను ఇస్కాన్ టెంపుల్ దగ్గర సిమ్స్ my school ప్రక్కనే ఉన్నటువంటి చాయ్ హబ్ను విజిట్ చేశాను. లెమన్ టీ ఆర్డర్ చేశాను. కలర్ చూస్తుంటేనే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. ఇక్కడ రకరకాల టీలు, స్పెషల్ టీలు ఉన్నాయి. అల్లం బెల్లం టీ ఉంది, అలాగే తాటి బెల్లం కాఫీ టీ ఉంది, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. చాలా రకాలైనటువంటి classic tea, kadak tea, masala tea, ginger tea, elaichi tea, బెల్లం టీ, అల్లం బెల్లం టీ, బాదం టీ, కాశ్మీరీ టీ, అలాగే black teas, lemon tea, ginger lemon tea, green tea, coffee, classic coffee, black coffee, అల్లం బెల్లం కాఫీ, డార్క్ చాక్లెట్ కాఫీ, అలాగే లస్సీలు ఉన్నాయి. Sweet lassi, mango lassi, dry fruit lassi ఉన్నాయి. మీరు కూడా ఇవి టేస్ట్ చూడాలంటే చాయ్ హబ్ను విజిట్ చేయండి, ఆనందించండి.